అంతా ఒక కూటమి, మనంతా కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఈ కుటుంబంలో అందరు కూడా సమాన హక్కులు ఉంటాయి, సమాన విధానం ఉంటుంది, అందరికీ గౌరవం ఉంటుంది. మీరు అందరూ కూడా పనిచేసి ఎవరైతే నిలబెట్టిన క్యాండిడేట్ ఉంటారో వాళ్ళు గెలిపిస్తే, ఇగో మీ అమ్మ మేమందరం పనిచేసినాం, ఇగో నేను ఈ గౌడ కులం నుండి వంద ఓట్లు వేయించిన, రెండు వందల ఓట్లు వేయించిన అని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు కానీ ఝాన్సీ రెడ్డి గారు చెప్తే తను తప్పకుండా గుర్తింపిస్తుంది, తను తగినంత ఫలితం అనేది కూడా ఉంటుంది. మీకు కూడా ఏంటంటే పొలిటికల్ ప్రొఫైల్ అనేది పెరుగుతుంది. ఈ క్యాండిడేట్ అనేది పక్క వంద ఓట్లు వేపిస్తాడు, రెండు ఓట్లు రెండు వందల ఓట్లు వేపిస్తాడు, నమ్మకంగా పనిచేస్తాడు, ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా ఇబ్బందులు పరిష్కరిస్తాడు, తనకి ఇబ్బంది అయినా కానీ ఓర్చుకొని పార్టీ కోసం పనిచేస్తాడు. ఇట్లాంటి క్యాండిడేట్స్ మనకు అవసరం, ఇట్లాంటి వ్యక్తులు మనకు అవసరం అని చేసి ఎమ్మెల్యే గారు కూడా గుర్తించి తగినంత ఫలితం అనేది ఇస్తుంది. అట్లా కాకుండా ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఇట్లనే సంవత్సరం నుండి రకరకాల విధాలుగా జరుగుతూ ఉంది. అవన్నీ కూడా పక్కన పెట్టి కొత్తగా పార్టీలోకి వచ్చిన, లేకపోతే పాత ఆల్రెడీ ఓల్డ్ కాంగ్రెస్లో ఉన్న ఓల్డ్ కాంగ్రెస్ వాళ్ళు కూడా చాలా మంది ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళని కూర్చోబెట్టి కూడా సమన్వయం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయాలి. అది పర్సనల్ కూడా మాట్లాడాలి. మధ్యలో మాట్లాడినట్టు ఒకడు మాట్లాడతాడు, ఒకడు మాట్లాడు, ఒకటి భయం ఉంటుంది, ఒకటి కోపం ఉంటుంది. తాగినోడు అంటే కొంచెం ధైర్యం ఎక్కువ ఉంటుంది, మైండ్ కొంత యాక్టివ్గా ఉండడం వల్ల ఎక్కువ మాట్లాడతాడు. తాగనోడు నాసుంటోడు ఉంటాడు, అటు మాట్లాడాలంటే ఎందుకు మళ్ళీ ఇప్పుడు మాట్లాడదు, కొంచెం నిల్లేస్తుంది అని చెప్పేసి ఆగొచ్చు. పర్సనల్ కూడా మాట్లాడాలి, ఒక ఇబ్బంది ఉందంటే పర్సనల్ మాట్లాడాలి, దాన్ని పరిష్కరించాలి. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఎవరికి ఏ సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందే నోటిఫికేషన్ రాకముందుకే హామీ అనేది ఇవ్వాలి. అదేవిధంగా ఈ సమస్యలన్నింటినీ కూడా మీరు ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయినా వీలైనంత తొందరగా పరిష్కరించండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా రామచంద్రన్నకి, మన ఎమ్మెల్యే గారికి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.